డిజిటల్ అరెస్టులకు పాల్పడుతూ మోసాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠా గుట్టును విజయనగరం పోలీసులు రట్టు చేశారు. విజయనగరంకు చెందిన రిటైర్డ్ లెక్చరర్ ఉసిరికల సుజాత కుమారిని టార్గెట్ చేసిన సైబర్ కేటుగాళ్లు ఈ ఏడాది అక్టోబర్ 10వ తేదీన ఉదయం 10 గంటల 30 నిమిషాల సమయంలో గుర్తు తెలియని ఒక వ్యక్తి ఫోన్ చేసి పోలీసులమని చెప్పి, మీరు పంపిన పార్సిల్లో డ్రగ్స్ ఉన్నట్లుగా గుర్తించామని, అందువల్ల మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని, డీసీపీ స్థాయి అధికారి కేసు విచారణ చేస్తున్నారని, తమ బ్యాంక్ ఖాతాల్లో ఉన్న డబ్బులను వెంటనే తాము సూచించిన బ్యాంక్ అకౌంట్కు పంపాలని, తాము బ్యాంక్ లావాదేవీలు వెరిఫై చేసిన తర్వాత తిరిగి సదరు మొత్తాన్ని మీ బ్యాంక్ అకౌంట్కు తిరిగి పంపుతామని బెదిరించడంతో నిందితులు సూచించిన బ్యాంకు ఖాతాకు సదరు మహిళ 40,11,000 రూపాయలను పంపించారు. అప్పటి నుండి నిందితుల మొబైల్ ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసినట్లుగా గుర్తించిన సదరు మహిళ విజయనగరం 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు వెంటనే సైబర్ క్రైమ్ పోర్టల్లో ఫిర్యాదు చేయించారు. సకాలంలో ఇలా చేయడంతో నిందితుల ఖాతాలో ఉన్న 20 లక్షల రూపాయలను ఫ్రీజ్ చేయగలిగారు. కేసుకు సంబంధించిన వివరాలను విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ సోమవారం నాడు మీడియాకు వెల్లడించారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో దర్యాప్తు చేపట్టిన 1వ పట్టణ ఇన్స్పెక్టర్ ఎస్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది ఫిర్యాది ఖాతా నుండి నిందితుల ఖాతాలకు జమ అయిన నగదు వివరాల ప్రకారం సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి నిందితులను గుర్తించారు. ఈ కేసులో జమ్మూ కాశ్మీర్కు చెందిన A1 నిందితుడు ముమిన్ తారిక్ భట్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి విచారణ చేయగా, తన బ్యాంకు ఖాతాను కొంతమంది సైబర్ నేరగాళ్లకు అద్దెకిచ్చానని, తన అకౌంట్లో పడిన డబ్బులను 5 నిమిషాల వ్యవధిలోనే విత్డ్రా చేయడం లేదా వేరు వేరు ఖాతాలకు ట్రాన్స్ఫర్ చేయించడం చేస్తుంటారని, అందుకు తనకు 3% కమిషన్ ఇస్తారని అంగీకరించాడు. తారిక్ భట్ ఇచ్చిన మిగతా సమాచారంతో పోలీసుల బృందం మహారాష్ట్ర వెళ్లి డిజిటల్ అరెస్ట్ పేరుతో మోసాలకు పాల్పడుతున్న ముఠాను గుర్తించారు. ఈ ముఠా టెలిగ్రామ్ యాప్ ద్వారా గ్రూప్గా ఏర్పడి దేశవ్యాప్తంగా ఇదే తరహాలో డిజిటల్ అరెస్ట్ పేరుతో మోసాలకు పాల్పడుతూ పెద్ద మొత్తంలో డబ్బులను దోచుకుంటున్నారు. మహారాష్ట్రలోని ముంబై, పూణేకి చెందిన నలుగురు నిందితులు A2 Kasiddhi Chandrakant Sutar, A3 Clevin Glenn Bridge, A4 నిందితుడు నితిన్ నందలాల్ సరోజ్, A5 నిందితుడు సైఫ్ తలామి దమంద్లను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ తెలిపారు. నిందితుల వద్ద నుండి 10 లక్షల రూపాయల నగదును, 9.2 లక్షల విలువైన బంగారు ఆభరణాలను, 6 మొబైల్ ఫోన్లను సీజ్ చేసినట్లు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. ఈ కేసులో ప్రత్యక్ష సంబంధం ఉన్న మరో ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నారని, వారిని అరెస్ట్ చేసేందుకు నిఘా పెట్టామని, గాలింపు చర్యలు చేపడుతున్నామని విజయనగరం జిల్లా ఎస్పీ తెలిపారు. డిజిటల్ అరెస్టుల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, సైబర్ మోసగాళ్ల బెదిరింపులకు లొంగవద్దు, స్థానిక పోలీస్ స్టేషన్లో లేదా 1930 లేదా సైబర్ క్రైమ్ పోర్టల్లో ఫిర్యాదు చేయాలని ప్రజలకు ఎస్పీ వకుల్ జిందాల్ సూచించారు.
ఈ కేసు ఛేదనలో సమర్థవంతంగా పనిచేసిన విజయనగరం 1వ పట్టణ CI S Srinivas, SI VL Prasannakumar, కానిస్టేబుళ్లు V Ravishankar, S Ravikishore, K Sanyasi Naidu, Y రామరాజులను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ప్రత్యేకంగా అభినందించి ప్రశంసా పత్రాలను ప్రదానం చేశారు.
సో గత నెల 23rd October ఒక డిజిటల్ అరెస్ట్ అని చెప్పి ఒక cyber crime Vizianagaram 1 town police స్టేషన్లో రిపోర్ట్ అయింది. దాంట్లో ఏంటంటే ఒక 70 years old retired lecturer, ఆమెకి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్లో మీ పేరు మీద ఒక పార్సల్ దొరికింది, ఆ పార్సల్లో డ్రగ్స్ ఉన్నాయి, మీకు మీ ఇది పోలీస్కి పట్టుబడింది, నేను డీసీపీ మాట్లాడుతున్నాను, మీకు అరెస్ట్ చేస్తున్నాము, డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాము. సో మీరు అంటున్నారు, మీరు మీ పేరు, మీరు ఏం డ్రగ్స్ పంపించలేదు, మీరు ఏం పార్సల్ పంపించలేదు మీరు అంటున్నారు. సో మేము అది వెరిఫై చేయాలి, మీ అకౌంట్లో ఏదైతే డబ్బు ఉందో అది ఎక్కడి నుంచి వచ్చింది మేము వెరిఫై చేయాలి. అది చెప్పి ఆ డబ్బు అంతా మా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి, మేము వెరిఫై చేసి మళ్ళీ మీ అకౌంట్లోకి అది అంతా క్లీన్ ఉంటే, అంతా బాగానే ఉంటే మళ్ళీ అదే అమౌంట్ మీ బ్యాంక్ అకౌంట్కి మళ్ళీ రిటర్న్ చేస్తామని చెప్పి డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని చెప్పి ఆమె దగ్గర నుంచి 40,11,000 ఆమె దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. సో వాళ్ళ అకౌంట్లోకి వేసినాక వాళ్ళు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి వాళ్ళు పారిపోయారు. దాని తర్వాత ఆమె మన దగ్గర వచ్చి విజయనగరం 1 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఇవ్వగానే ఇమీడియట్గా 1930కి కాల్ చేసి సైబర్ క్రైమ్ పోర్టల్ మీద ఆ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంతో సంబంధించి ఏదైతే 40 lakhs ఏదైతే పోయిందో దానికి సంబంధించి దాదాపుగా 22 లక్షలు వేరే వేరే బ్యాంక్ అకౌంట్స్లో ఫ్రీజ్ చేయడం జరిగింది. సో దాంట్లో ఒకటి ఏంటంటే టైమ్లీ కంప్లైంట్ ఇచ్చారు. టైమ్లీ కంప్లైంట్ ఇచ్చినాక ఇమీడియట్గా 1930కి కాల్ చేయడము, దానికి సంబంధించి ఏదైతే అమౌంట్ పోయిందో ఆ అమౌంట్ ఇమీడియట్గా 22 lakhs amount freeze చేయడం జరిగింది. దాని తర్వాత వన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు ఇన్వెస్టిగేషన్ టేకప్ చేశారు. ఇన్వెస్టిగేషన్ టేకప్ చేసినాక ఏ అకౌంట్లోకి డబ్బు పోయిందో, ఏ ఫోన్ నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందో అంతా ట్రాక్ చేసుకొని చాలా చాకచక్యంగా శ్రీనగర్ కశ్మీర్ వెళ్ళి ముమిన్ తారిక్ భట్ అని ఒక ముద్దాయిని పట్టుకొని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అతని అకౌంట్, అతనికి ఉన్న కరెంట్ అకౌంట్ కిరాయి మీద ఇచ్చాడు. అతని అకౌంట్ను యూజ్ చేసి అతనికి కొంత కమిషన్ ఇచ్చి వేరే వాళ్ళు ఈ అంతా డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని చెప్పి ఒక నాటకం రచించి ఈ ఫ్రాడ్ చేయడం జరిగింది. సో మోమిన్ తారిక్ భట్ను పట్టుకొచ్చినాక మళ్ళీ అతన్ని సరిగ్గా ప్రాపర్గా ఇంటరోగేట్ చేసి దాంతో మనకి ఏం తెలిసిందంటే ఒక టెలిగ్రామ్ గ్రూప్, టెలిగ్రామ్ మీద ఇట్లాంటి ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూపులో అతను మెంబర్. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్న అందరూ ఎవరైతే దాంట్లో మెంబర్స్ ఉన్నారో అందరూ ఇతనిలాగానే మ్యూల్ అకౌంట్ హోల్డర్స్, అంటే వాళ్ళు కూడా వాళ్ళ అకౌంట్ కిరాయాకి ఇచ్చారు. వాళ్ళ అకౌంట్ యూజ్ చేసి ఎవరైతే ఈ ఫ్రాడ్ చేస్తున్నారో వాళ్ళకి కమిషన్ ఇస్తారు. సో ఎవరైతే గ్రూప్ నడుపుతున్నారో వాళ్ళ గురించి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో ఇతను ఇచ్చిన A1 Mumin Tariq Bhatt ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మన వన్ టౌన్ టీమ్ ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా మన సిబ్బంది పూణేకి వెళ్ళడం జరిగింది. సో పూణేకి వెళ్ళి ఎవరైతే మెయిన్ సూత్రధారులు ఉన్నారో, ఎవరైతే మెయిన్ ఒక ముఠా ఉందో వాళ్ళని నలుగురుని అక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. ఆ ముఠా దగ్గర నుంచి ఆల్మోస్ట్ 10 లక్షల cash and almost 9.5 lakhs worth gold seize చేయడం జరిగింది.